ఎంకి పెళ్ళి సుబ్బిసావుకు వచ్చిందంటారు చూడండి, అలాగే జరిగిందండి. బెట్టింగ్ యాప్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ రోజైతే పార్లమెంట్లో బెట్టింగ్ యాప్ల మీద ఈరోజు పాస్ అయింది కదండి, చట్టం తీసుకురావడానికి ప్రపోజల్ పెట్టిందో టాప్ మని పడిపోయిందండి షేర్. నజారా టెక్నాలజీస్ అని చెప్పి మంచి కంపెనీయే, కానీ వీళ్ళ దరిద్రం ఏంటంటే బెట్టింగ్ బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నారో అందులో ఉన్నారు వీళ్ళు. వీళ్ళు స్వయంగా లేరు. ఇంతకుముందు మూన్ షైన్ టెక్నాలజీస్ అని ఒక కంపెనీ ఉండేది, ఆ కంపెనీని వీళ్ళు కొన్నారండి, ఎనిమిది వందల కోట్ల పైనే కొన్నారు. ఒక్క దెబ్బకి కంట్రోల్ మొత్తం అయిపోయింది కదా, అంటే అదే కంట్రోల్ చేస్తుంటే నూట డెబ్బై రూపాయలకి పడిపోయిందండి షేర్. లాబో దిబోమని ఒకడు ఫోన్ చేశాడు నాకు. ఇంక చేయటానికి ఏమీ లేదండి, ఇలాంటి దరిద్రపు యాప్లు సపోర్ట్ చేసినా ఎప్పుడైనా ప్రమాదమే అని చెప్పాము, మరి అది ముందే తెలుసుకొని ఉండాలి. సో ఇక మీదటైనా దయచేసి బెట్టింగ్ యాప్ రిలేటెడ్ ప్లాట్ఫామ్స్ ఏమైనా ఉంటే ఆ పెట్టుబడులు అవి పెట్టాలంటే అంటే స్టాక్ మార్కెట్స్లో దయచేసి ఆలోచించుకోండి. ఇక బెట్టింగ్ యాప్ల పరిస్థితి ఎలా ఉంది అంటే ఆడే వాళ్ళల్లో ఎయిటీ పర్సెంట్ అండి పద్దెనిమిది నుంచి పాతిక సంవత్సరాల లోపు ఉన్నాడంట. అంటే మీ ఇంట్లో మీ చుట్టూ కూడా మన వాళ్ళు ఉన్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. రోజువారీ మన ఈ కళాకారులు పద్నాలుగు కోట్ల మంది ఆడుతున్నారంటండి డైలీ. ఇక ఐపీఎల్ ఇలాంటి కొన్ని సీజన్స్ వచ్చినప్పుడైతే ముప్పై ఏడు కోట్ల మంది దీంట్లోకి వస్తారంటే. ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నాను, పార్లమెంట్లో డిస్కషన్ వచ్చినప్పుడు ఇవన్నీ వచ్చినవండి, ఇవన్నీ కూడా మనకి చాలా వాల్యుబుల్ అండి. రెండోది, ఇందులో సగానికి పైనే అరవై డెబ్బై శాతం మంది నెలకి పదిహేను వేల రూపాయల లోపు సంపాదించుకునే కుర్రాళ్ళు అంటండి. ఇప్పుడు ఎంత దారుణమో చూడండి. రెండోది, ఎనభై శాతం మంది ఇందులో యాభై వేలు పైనే పోగొట్టుకున్నారంటండి ఇప్పటికీ. అంటే ఎన్ని వందల కోట్లు చూడండి. అంటే యాభై వేలు సగటు వేసుకొని ముప్పై ఏడు పద్నాలుగు కోట్ల మంది వేసుకుంటే ఎన్ని వందల కోట్లు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో తెలుస్తోందా? అంటే ఎలా ఉంటుందంటే ఈ వ్యాపారం నూటికి ఒక్కడే బాగుపడతాడండి. అంటే ఒక్కడికే వస్తాయి, అది కూడా పెద్దగా ఏమీ రావు. ఆలోచించండి మీరు కూడా, మనం ఒక్కళ్ళలో ఉండే అవకాశం ఉంటుందా, తొంభై తొమ్మిదిలో ఉండే అవకాశం ఉంటుందా అనేది అందరికీ తెలుసు. కానీ అదొక విచిత్రమైన బలహీనత. సరే, యాప్లతో ఆపారు, ఓకే, చాలా సంతోషం అనుకుంటున్నారేమో. టెలిగ్రామ్ లింకులు, వాట్సాప్ లింకుల ద్వారా రకరకాలమైన క్రియేట్ చేసి పంపేస్తున్నారు, ఆడేస్తున్నారు. అది అయిపోయిన వెంటనే అది యాప్ క్లోజ్ అయిపోతుంది. ఆ ఏమనాలో దాన్ని, అది తీరట్లేదు మన వాళ్ళకి, ఇంకా కూడా తీరట్లేదు, ఆడుతూనే ఉన్నారు. మరి మీ ఇంట్లో మీ చుట్టుపక్కల ఈ బెట్టింగ్లో ఎవరెవరు ఉన్నారనేది కాస్త చూడండి ఒక ఒకటికి రెండు సార్లు. ఎందుకంటే ఇక మీదట ఇంకా విజృంభిస్తారండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడైతే బ్యాన్ చేశారో, ఏదో మందు బ్యాన్ చేస్తే నాటుసారా పెరుగుద్ది అంటారు చూడండి, అట్లాగే ఉంటుంది. ఇవి బాగా పెరుగుతాయండి. అలాగని గవర్నమెంట్ ఎంత కంట్రోల్ చేద్దామన్నా మీకు తెలుసు ఎన్ని రకాల దారులు ఈ దుర్మార్గులు ఎతుకుతారు అనేది. సో దయచేసి ఈ బెట్టింగ్ యాప్లు ఏ రూపంలో వస్తున్నా కానీ కాస్త సమాచారం ఇవ్వండి. ఎవరికి సమాచారం ఇవ్వాలి అనేది మీకు తెలుసు, వందకు ఫోన్ చేయండి.